Good morning అండి వైకే గారు. Good morning, good morning.
Ramadevi ma'am good morning. Charan Cherry గారు హాయ్, గుడ్ మార్నింగ్. మనస్విని గారు హాయ్, గుడ్ మార్నింగ్. టిఫిన్ చేశారా వైకే గారు? డబుల్ ట్యాప్ చేయండి స్క్రీన్ పైన. కల్పన రఘు అక్కయ్య గుడ్ మార్నింగ్.
సో ఫాస్ట్ ఫాస్ట్గా లైక్ చేయండి, లైక్ చేయండి. మీరు లైక్ చేస్తున్న నంబర్ని కామెంట్ బాక్స్లో పెట్టండి మేడం. ఇది వచ్చేసి పార్ట్ అండి, మంచి marshmallow georgette, navy blue colour concept. Border కూడా హైలైట్ బార్డర్ వచ్చేసింది, బిగ్ బార్డర్. ఫ్యాబ్రిక్ కూడా సూపర్ గా ఉందండి. బార్డర్ వచ్చేసి మీకు కింద క్రష్ బార్డర్ వచ్చింది. క్వాలిటీ చాలా బాగుందండి, సూపర్ గా ఉంది శారీ. మీకు మంచి clearance sale collection, Sunday clearance sale collection, అసలు మిస్ చేసుకోవద్దు ఎవరు, ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఇది పళ్ళు పార్ట్, ఇది బ్లౌజ్ పార్ట్. చిన్న చిన్న వివింగ్ మిస్టేక్ శారీస్ అండి. సో ఉంటే ఉంటుంది, లేకపోతే లేదు, ఉంటే అడ్జస్ట్ చేసుకోవాలి. ఈ శారీ వచ్చేసి మీకు బ్యూటిఫుల్ శారీ అండి. కడితే కూడా మంచి లుక్ వస్తుంది. బార్డర్ అయితే హైలైట్ బార్డర్, ఇలా ప్రిల్స్ పెట్టుకున్నా సింగిల్ పెట్టుకున్నా ఎలాగైనా బాగుంటుంది. అండ్ కలర్ కాన్సెప్ట్ వచ్చేసి అద్దరిపోయింది. ప్రైస్ వచ్చేసి 450 ఫ్రీ షిప్పింగ్ అండి. 450 రేంజ్వి 2 శారీస్ తీసుకుంటే 800కి వచ్చేస్తాయి మీకు. చాలా బాగుంది sari. Pink with navy blue అండి. 450 రేంజ్వి 2 శారీస్ తీసుకుంటే మీకు 800కి 2 శారీస్ వస్తాయి. సో ఎవరెవరికి కావాలన్నా ఫాస్ట్గా వాట్సాప్లోకి వెళ్ళి బుక్ చేసేసుకోవచ్చు. డబుల్ ట్యాప్ చేయండి ఫాస్ట్గా, షేర్ చేయండి ఛానల్ని, షేర్ చేయండి. 450 ఫ్రీ షిప్పింగ్ అండి. 450 రేంజ్వి 2 శారీస్ తీసుకుంటే 800కి 2 శారీస్ వచ్చేస్తాయి ఫ్రీ షిప్పింగ్లో. శారీ మాత్రం చాలా బాగుంది. ఎవరికి కావాలన్నా ఫాస్ట్గా వాట్సాప్లోకి వెళ్ళిపోండి. మంచి మంచి కలర్ కాన్సెప్ట్స్ కూడా ఉన్నాయండి, సూపర్గా ఉన్నాయి శారీస్. సో ఎవరికి కావాలన్నా ఫాస్ట్గా వెళ్ళండి. 800కి 2 శారీస్ వచ్చేస్తాయి మీకు. 2 శారీస్ తీసుకుంటే 800, సింగిల్ శారీ తీసుకుంటే 450 450. ఓకేనా? ఇది ఎంత బాగుందో, బార్డర్ కూడా హైలైట్ బార్డర్ వచ్చింది, బార్డర్ హైలైట్ గా వచ్చిందండి. సూపర్ శారీ. సో ఎవరికి కావాలన్నా వాట్సాప్లోకి వెళ్ళిపోండి. ఇవి మళ్ళీ మీకు ఈ కాంబినేషన్లో మళ్ళీ దొరకాలన్నా కష్టం అండి, దొరకదు అసలు. నరసమ్మ గారు hi ma'am, good morning. Sari మాత్రం చాలా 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 బాగుందండి, సూపర్ శారీ. అండ్ ఎవరికి కావాలన్నా వాట్సాప్లోకి వెళ్ళిపోండి. కలర్ కాన్సెప్ట్ అయితే అదిరిపోయింది, సూపర్ కలర్ కాన్సెప్ట్ ఉందండి. సో 450 ఫ్రీ షిప్పింగ్. 450 రేంజ్వి 2 శారీస్ తీసుకోండి, మీకు 800కి వచ్చేస్తాయి. లిటిల్ మేరీ గారు హాయ్ అండి, గుడ్ మార్నింగ్.
సో ఫాస్ట్ ఫాస్ట్గా డబుల్ ట్యాప్ చేసేసుకోండి, గివ్ అవే గిఫ్ట్ ఉంటుంది. ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, మంచి కలంకారీ డిజైన్లో పళ్ళు పార్ట్ ఉంది. మంచి శారీ మేడం, కింద సీక్వెన్స్ వస్తుంది మీకు శారీలో, డోలా ఫ్యాబ్రిక్ ఉంటుంది. బ్యూటిఫుల్ శారీ. సో ఫాస్ట్గా ఎవరికి కావాలన్నా వాట్సాప్లోకి వెళ్ళిపోండి. మంచి lavender with light orange colour కాన్సెప్ట్లో ఉంది శారీ మాత్రం సూపర్గా ఉందండి. అండ్ ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ పార్ట్, చాలా బాగుందండి శారీ అయితే. మంచి సీక్వెన్స్ వచ్చిందండి. ఇక్కడ చూడండి, సీక్వెన్స్ చిన్నగా లైన్, ఒక లైన్ వచ్చేసి బార్డర్లో మీకు సీక్వెన్స్ లో వచ్చింది. శారీలో ఏమీ ప్రాబ్లం లేదు, బట్ క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. 450 ఫ్రీ షిప్పింగ్ అండి. 450 రేంజ్వి 2 శారీస్ తీసుకోండి, 1800కి 2 శారీస్ వచ్చేస్తాయి. 450 రేంజ్వి 2 శారీస్ తీసుకుంటే 800కి 2 శారీస్ వచ్చేస్తాయండి. సో ఫాస్ట్గా ఎవరికి కావాలన్నా ఫాస్ట్గా వాట్సాప్లోకి వెళ్ళి బుక్ చేసేసుకోండి. మంచి కలర్ కాన్సెప్ట్స్ కూడా ఉంటాయి. Double tap on the screen. మీరు చేసుకున్న లైక్ నంబరు కామెంట్ బాక్స్లో పెట్టండి, గివ్ అవే ఉంటుంది, గివ్ అవే గిఫ్ట్ ఉంటుంది. మీరు చేసుకున్న లైక్ నంబరు కామెంట్ బాక్స్లో పెట్టండి. Okay, double tap on the screen. So 450 free shipping అండి. 450 రేంజ్ 2 శారీస్ తీసుకోండి, 800కే వచ్చేస్తాయి. ఫాస్ట్గా సిస్టర్స్ డబుల్ ట్యాప్. మీరు చేసుకున్న లైక్ నెంబర్ కామెంట్ బాక్స్లో పెట్టేసేయండి, గివ్ అవే ఉంటుంది. సూపర్ శారీ. ఈ శారీ అయితే అద్దరిపోయింది. మంచి clearance sale collection, Sunday clearance sale collection, అస్సలు మిస్ చేసుకోకండి. శారీస్ అయితే అదిరిపోయాయి. సో ఎవరికి కావాలన్నా ఫాస్ట్గా వెళ్ళిపోండి వాట్సాప్లోకి. 800కి 2 శారీస్ వచ్చేస్తున్నాయి, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. ఫ్రీ షిప్పింగ్లో 2 శారీస్ తీసుకుంటే 800, సింగిల్ శారీ అయితే 450. అండ్ మంచి పర్పుల్ కలర్ కాన్సెప్ట్ అండి. ఇది కూడా చాలా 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 బాగుంది శారీ. క్వాలిటీ మాత్రం శారీస్ హైలైట్ క్వాలిటీ ఉంది మేడం, మంచి క్వాలిటీ ఉన్నాయి. క్వాలిటీ విషయంలో ఆలోచించే అవసరమే లేదు, మంచి క్వాలిటీ ఉన్నాయి. అండ్ హ్యాపీగా daily wear, office wear, school wear ఎలాగైనా ఎంప్లాయీస్ కట్టేసుకోవచ్చు శారీస్. చాలా బాగుంది. ఇది పర్పుల్ కలర్ కాన్సెప్ట్ అండి, చాలా బాగుంది. ఇది పళ్ళు పార్ట్ పర్పుల్ అండి. ఇప్పుడు ఈ డిజైన్ ట్రెండింగ్ ఉంది కదా, మళ్ళీ ట్రెండింగ్ వచ్చేసింది. ఇందులో మీకు కలర్స్ కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి శారీ ఓవరాల్. బార్డర్ కూడా హైలైట్ బార్డర్ వచ్చిందండి, మంచి కంచి బార్డర్ వచ్చేసింది. కంచి బార్డర్ వచ్చేసింది శారీలో, బార్డర్ మంచి కంచి బార్డర్ వచ్చిందండి. 450 free shipping. ఇదిగోండి బ్లౌజ్ పార్ట్, మంచి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది, బార్డర్ కలర్ బ్లౌజ్ వచ్చింది. శారీ కూడా అద్రిపోయిందండి. ప్రైస్ వచ్చేసి మీకోసం నేను ఇచ్చే ప్రైస్ ఓన్లీ 450 ఫ్రీ షిప్పింగ్ అండి. ఎంత బాగుందో చూడండి సార్, బార్డర్ కూడా హైలైట్ బార్డర్ వచ్చింది. క్వాలిటీ కూడా చాలా బాగుందండి శారీ, సూపర్ శారీ అండి.
450 only, free shipping. 450 range 2 saris తీసుకోండి, 1000కి 2 శారీస్ వస్తాయి. ఇచ్చి 800కి 2 శారీస్ వస్తాయి. ఛానల్ని షేర్ చేయండి మ్యామ్, లైక్ చేయండి. మీరు చేసిన లైక్ నెంబర్ కామెంట్ బాక్స్లో పెట్టండి. ఛానల్ని షేర్ చేయండి. 450 only, free shipping. 450 range 2 saris తీసుకుంటే మీకు 800కి వచ్చేస్తాయి. 800లో 2 శారీస్ వచ్చేస్తాయి. వివో మిస్టేక్ శారీస్ అండి, డ్యామేజ్ అయితే కాదు. డ్యామేజ్ ఉంటే డెఫినెట్గా మళ్ళీ రిటర్న్ ఆప్షన్ ఉంటుంది. నేను ప్రతి వీడియోలో కూడా చెప్తున్నాను మీకు, డ్యామేజ్ ఉంటే రిటర్న్ ఆప్షన్ ఉంటుంది డెఫినెట్గా.
फोन किया था
జీవీఎస్ఆర్ గారు హాయ్ అండి, good morning, have a nice day అండి, గుడ్ మార్నింగ్ అండి. సో శారీ చాలా బాగుందండి.
नहीं
శ్రీదేవి గారు hi madam, good morning.
तो
Sari మాత్రం చాలా బాగుందండి. 800లో 2 శారీస్ వచ్చేస్తాయి మా హ్యాపీగా. క్లియరెన్స్ సేల్ కలెక్షన్ ఇస్తున్నాను, మంచి మంచి క్వాలిటీ శారీస్ వస్తాయి, అస్సలు మిస్ చేసుకోవద్దు. 2 శారీస్ తీసుకోండి, 800కి వచ్చేస్తాయి. సింగిల్ శారీ అయితే మీకు 450కి వస్తుంది. కలర్ కాన్సెప్ట్ కూడా అదిరిపోతాయండి, సూపర్ శారీస్ ఉన్నాయి. కలర్ కంటే క్వాలిటీ చాలా బాగున్నాయండి. ఇది వచ్చేసి మంచి క్రేప్ జార్జెట్ అండి, పెసర green with bottle green colour concept. ఈ శారీ అసలు ఎంత బాగుందంటే క్వాలిటీ మెత్తగా మేడం ఫ్యాబ్రిక్.
ठीक है, बताबो।
ఇదిగోండి పళ్ళు పాట.
नहीं, आज नहीं जात हूँ, कल मंदिर घूमे जाता हूँ।
శ్వేత గారు వదిన హాయ్, గుడ్ మార్నింగ్ సిస్టర్.
हाँ, संडे ना।
ఇది నేనే దుర్గా శ్రీనివాస్. అవునా అక్కయ్య, ఎందుకు ఐడి మారింది?
मोला नहीं लगा
నాగలక్ష్మి మేడం గుడ్ మార్నింగ్. ఇది వచ్చేసి పళ్ళు పాట అండి, చాలా బాగుంది పళ్ళు పాటు. శారీ ఓవరాల్ బార్డర్ కూడా హైలైట్ బార్డర్ వచ్చిందండి, మంచి బార్డర్ వచ్చింది, bottle green colour border. Light with dark colours వస్తే శారీస్ ఎప్పుడైనా బాగుంటాయండి, కట్టుకున్నాక లుక్ చాలా బాగా కనిపిస్తుంది.
हाँ, अभी थोड़ा काम नहीं हुआ।
వేరే ఫోనా? ఓకే అక్కయ్య, thank you, thank you so much. Vaishnavi Kondapureddy గారు హాయ్ అండి వైష్ణవి గారు, గుడ్ మార్నింగ్.
तो व्यवस्था बोल दे बता
ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్, చాలా బాగుందండి శారీ, మంచి క్లియరెన్స్ ఇచ్చేస్తున్నాను, అస్సలు మిస్ చేసుకోవద్దు. సో ప్రైస్ వచ్చేసి 450 ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది మీకు. 2 శారీస్ తీసుకుంటే 800లో వచ్చేస్తాయి. ఒక్కసారి కలర్ కాన్సెప్ట్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. అండ్ బార్డర్ అయితే హైలైట్ బార్డర్ వచ్చిందండి. 450 free shipping.
भारी कमा सी रोज काम कर सकते।
పూర్ణం గారు hi ma'am, good morning. Pushpa అక్కయ్య గుడ్ మార్నింగ్.
दिमाग खराब हो गया, छुट्टी करूँगा तो छुट्टी करे नहीं मिले, इधर संग काम नहीं।
సో శారీ మట్టుకు చాలా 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 బాగుంది. 450 only free shipping, beautiful sari. 2 saris తీసుకుంటే 800లో వచ్చేస్తాయి. సో ఎవరికి కావాలన్నా ఫాస్ట్గా వాట్సాప్లోకి వెళ్ళిపోండి.
हाँ, आदमी ज्यादा हो गए।
సండే క్లియరెన్స్ సేల్ కలెక్షన్
और अब कम हो जाते, एक झनो जाही करते, एक जोड़ जाही कहा थे।
అస్సలు మిస్ చేసుకోవద్దు.
वो संडे देवरी रीति नाच जाए।
ఏంజిల్ గారు hi hi hi, good morning.
रात आ गए हैं, Holi पर आ रहे नहीं घूमेला, राकेश में रूम बना
Tiffin చేశారా ఏంజిల్ గారు? శారీ మాత్రం చాలా బాగుందండి, అస్సలు మిస్ చేసుకో.
एक दिन बाद वो सब विक्रम
బ్యూటిఫుల్ శారీ, ఎవరికి కావాలన్నా ఫాస్ట్గా వెళ్ళిపోండి. 550, 570 సేల్ చేసిన రేంజ్ శారీస్ కూడా మీకు క్లియరెన్స్ సేల్లో 450కి వచ్చేస్తుంది.
ठीक है, मैं क्या कराऊँ
అది కూడా 2 శారీస్ తీసుకుంటే 800లో 2 శారీస్ వచ్చేస్తాయి.
काम
సో బ్యూటిఫుల్ శారీ అండి, ఎవరికి కావాలన్నా ఫాస్ట్గా వాట్సాప్లోకి వెళ్ళి బుక్ చేసేసుకోండి. చాలా బాగుంది శారీ. కలర్ కాన్సెప్ట్ కంటే క్వాలిటీ మెత్తగా ఉంది మేడం.
हम लोग तो तैयार हो रहे हैं, खाना खा बैठे रहे नहीं, 10 मिनट नहीं आराम से राते है काम बंद है कि वो तो काली रात कल की है, काम में जाना है और तेने हाँ तो हाँ रात में बोले और भी खाना खा के मैं काल नगर सुधार भी
Niveda fashion first చెప్పాలంటే క్వాలిటీనే బాగుంటుంది మేడం, క్వాలిటీ ఫస్ట్. అంతేనా దుర్గా? వీవింగ్ మిస్టేక్ శారీస్ అండి, బట్ వీవింగ్ మిస్టేక్ ఎక్కడా లేదు, కనిపించకుండా ఉంటది.
नहा सब
ఉంటే ఉంటది, లేకపోతే లేదు. ఒక్కొక్క శారీలో అసలే లేదు. అవును మేడం, అదే పని ఉంటది ఇంకా ఆడవాళ్ళకి, ఏం చేద్దాం తప్పదు. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి, చాలా చాలా బాగుంది. మంచి వైన్ కలర్ కాన్సెప్ట్, చాలా సూపర్ గా ఉందండి ఈ శారీ కూడా. ఎవరికి కావాలన్నా ఫాస్ట్ గా వెళ్ళిపోండి. శారీ ఓవరాల్. అండ్ చిన్న చిన్నగా ఎక్కడైనా చిన్నగా గోరంతా వివి మిస్టేక్ వస్తే అడ్జస్ట్ చేసుకోవాలి మేడం, ఎందుకంటే వివో మిస్టేక్ శారీసే అంతే, అందుకని మనకి ఇంత తక్కువ ప్రైస్. శారీ మాత్రం చాలా బాగుందండి. ఇది వచ్చేసి మీకు చిన్నగా కింద బార్డర్లో అంటే థ్రెడ్ ప్రాబ్లం వచ్చింది కాబట్టి ప్రైస్ తక్కువకి ఇస్తున్నాను. 399కే ఇచ్చేస్తున్నాను. 399కి ఇచ్చేస్తున్నానండి. సో ఎవరికి కావాలన్నా ఫాస్ట్గా వాట్సాప్లోకి వెళ్ళి బుక్ చేసేసుకోండి. ఓన్లీ 399 ఫ్రీ షిప్పింగ్ అండి. 399 ma'am. Double tap on the screen, give away ఉంటుంది. ఫాస్ట్ ఫాస్ట్గా డబుల్ ట్యాప్ చేసేసుకోండి. టీ తాగారా లేదా ఏంజిల్ గారు మరి? సో 999 ఓన్లీ ఫ్రీ షిప్పింగ్ అండి. సూపర్ శారీ, ఎవరికి కావాలన్నా ఫాస్ట్గా వాట్సాప్లోకి వెళ్ళిపోండి. ఉందండి. So double tap on the screen. అమ్మా పుష్ప అమ్మా గుడ్ మార్నింగ్. టిఫిన్ చేశారమ్మా? సో 399లో ఇచ్చేస్తున్నాను ఈ శారీ ఫ్రీ షిప్పింగ్ లో. చాలా బాగుంది శారీ. అండ్ ఎవరికి కావాలన్నా ఫాస్ట్ గా. నేను ఈ రోజు పూరి తిన్నానమ్మా, పూరి తిన్నాను.
సో చాలా బాగుందండి శారీ. 399లో వచ్చేస్తుంది. హ్యాపీగా స్కూల్ వేర్. ఇంకా తినలేదా అమ్మా? ఎందుకు ఇంత లేటు? 9 అయిపోతుంది. బ్యూటిఫుల్ శారీ అండి. మంచి మీకు డార్క్ వైన్ కలర్ కాన్సెప్ట్ లో వచ్చింది. 399 ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉంది. హ్యాపీగా మేడం కళ్ళు మూసేసుకొని తీసేసుకోవచ్చు శారీస్, అంత బాగున్నాయి. సూపర్ శారీ అండి. ఎవరికి కావాలన్నా ఫాస్ట్ గా వాట్సాప్ లోకి వెళ్ళిపోవచ్చు. అక్కయ్య గుడ్ మార్నింగ్. <laughs> లేదు, కర్రీతో తిన్నాను, పూరి కర్రీతో తిన్నాను, చాయ్లో తినలేదు. ఈరోజు చాయ్ తాగలేదు నేను. <laughs> ఈరోజు 7 o'clock లేసాను నేను, లేట్ లేసాను సండే అని, చాయ్ పెట్టుకోలేదు ఇక. Lakshmi madam thank you. <laughs> బాగుంటది పూరి టీలో బాగుంటది, కానీ ఈరోజు టీ పెట్టుకోలేదమ్మా నేను. ఇది వీవింగ్ మిస్టేక్ వచ్చింది మేడం శారీ, వీవింగ్ మిస్టేక్ వచ్చింది అంటే కనిపించదు శారీ వేర్ చేశాక. మీకు ఓకే అంటే తీసేసుకోండి. ఇది పళ్ళు పాటు, బ్లౌజ్ పళ్ళు, ఇది బ్లౌజ్ పార్ట్ సూపర్ గా ఉంది. సో కనిపించకుండా ఉంటుంది వీవింగ్ మిస్టేక్ అనేది. మీకు ఓకే అయితే అంత పర్టికులర్ గా మనం ఎదుటి వాళ్ళకి ఇది వీవింగ్ మిస్టేక్ శారీ అని చెప్పే వరకు కూడా తెలియదు, అంత బాగుంటది. వీవింగ్ మిస్టేక్ అనేది కనిపించకుండా ఉంటుంది. సో క్వాలిటీ మాత్రం చాలా బాగుందండి. సో ప్రైస్ వచ్చేసి మీకోసం నేను ఇచ్చే ప్రైస్ 399కే ఇచ్చేస్తున్నాను. ఎవరికి కావాలన్నా ఫాస్ట్ గా వెళ్ళిపోండి వాట్సాప్ లోకి. మీకు ఇది వచ్చేసి మనకు మంచి చీరాల కాటన్ ఉంటుంది madam, silk with cotton mixing ఉంటుంది. ఆనంద్ గారు హాయ్ అండి, good morning. 399 free shipping, super గా ఉంది శారీ. వీవింగ్ మిస్టేక్ శారీస్ అండి, బట్ కనిపించకుండా ఉంటది. అందుకని మీకు కొంచెం ఎక్కువ వీవింగ్ మిస్టేక్ కనిపిస్తే నేను ఆటోమేటిక్ ప్రైస్ తగ్గించేస్తాను. లేదు నార్మల్ గా అసలు ఉండదు అంటే ఒక ప్రైస్ ఉంటుంది. దీంట్లో మాత్రం కొంచెం ఉంది బట్ కనిపించదు. శారీ వేర్ చేశాక పర్టికులర్ గా చూస్తే మాత్రం పర్టికులర్ గా మనం చెప్పుకునేంత వరకు కూడా కనిపించదు, అంత బాగుంది శారీ. సో ఫాస్ట్ ఫాస్ట్ గా లైక్ చేయండి. మీరు లైక్ చేసిన నంబర్ని కామెంట్ బాక్స్ లో పెట్టండి, గివ్ అవే గిఫ్ట్ ఉంటుంది. 70 లైక్స్ తర్వాత శారీ చూపిస్తానండి. మన వాళ్ళకి ఛానల్ని షేర్ చేసేయండి, వచ్చేస్తారు మన వాళ్ళు. Thank you madam. Super sari అండి. ఎవరికి కావాలన్నా ఫాస్ట్గా వాట్సాప్లోకి వెళ్ళిపోండి. బ్యూటిఫుల్ శారీ. క్వాలిటీ కూడా, క్వాలిటీ విషయంలో Niveda fashion తగ్గేదేలే అన్నట్టుగా ఉంటుంది. క్వాలిటీ అంత బాగుంటుంది. సూపర్ శారీ అండి. అండ్ ఇది కూడా మేడం మంచి కంచి బార్డర్ వచ్చేసింది. మంచి మీకు కలర్ వచ్చేసి thick maroon colour concept, dark maroon colour concept, super గా ఉంటుంది. బార్డర్ అయితే హైలైట్. ఇది వచ్చేసి పళ్ళు.
శారీ ఓవరాల్ ఇలా ఉంటుంది. క్లియరెన్స్ సేల్ కలెక్షన్ మేడం, ఈరోజు సండే క్లియరెన్స్ సేల్ కలెక్షన్ మీకు. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. 450 ఫ్రీ షిప్పింగ్ అండి. 450 రేంజ్వి 2 శారీస్ తీసుకోండి, 800కి వచ్చేస్తుంది. ఎంత బాగుందో చూడండి శారీ. అండ్ బార్డర్ కూడా మంచి కంచి బార్డర్ వచ్చేసింది. సూపర్ శారీ అండి. ప్రైస్ వచ్చేసి 450. 450 రేంజ్వి 2 శారీస్ తీసుకోండి. రెడ్ కాదు madam, dark maroon, dark maroon colour combination ఇది. దర్శి గారు హాయ్ హాయ్, గుడ్ మార్నింగ్ అండి. Thank you so much like ఇచ్చినందుకు. Thank you Lakshmi ma'am. So 450 free shipping, 2 saris తీసుకోండి, మీకు 800లో వచ్చేస్తాయి. Ramadevi ma'am thank you. Double tap on the screen. మీకు లైక్ చేసుకుంటే 70 లైక్స్ తర్వాత గివ్ అవే చూపిస్తాను. 70 లైక్స్ తర్వాత గివ్ అవే చూపిస్తానండి. సూపర్ శారీ, సూపర్గా ఉందండి శారీ. అండ్ వన్ మోర్ ఏంటంటే 3 శారీస్ తీసుకున్న వాళ్ళకి 1100కే ఇచ్చేస్తాను ఈ శారీస్. 3 శారీస్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి 1100కి 3 శారీస్ ఇచ్చేస్తాను. 2 శారీస్ అయితే 800, సింగిల్ శారీ అయితే 450. ఓకేనా? 3 శారీస్ తీసుకున్న వాళ్ళకి 1100కి వచ్చేస్తుంది. 3 శారీస్ 1100, 2 శారీస్ 800, సింగిల్ శారీ అయితే 450. గుర్తుపెట్టుకోండి. బాయ్ మేడం, పర్లేదు వెళ్ళి రండి మేడం. <laughs> Bye bye. ఇది వచ్చేసి పళ్ళు పాట అండి. నాకు లైక్ ఇచ్చేసారు చాలు, అంతే. మీరు అంత బిజీలో ఉన్న లైక్ ఇచ్చారు కదా, అది చాలు మేడం నాకు. ఇది కూడా చాలా బాగుందండి. కింద బార్డర్ లో చిన్నగా వివి మిస్టేక్ వచ్చింది. గ్రే విత్ మంచి navy blue colour concept. Hi అండి కువైట్ గారు, హాయ్ హాయ్. టిఫిన్ చేశారా? ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. చాలా సూపర్ గా ఉందండి శారీ. ఈ ప్రైస్ వచ్చేసి మీకు 399కే ఇచ్చేస్తున్నాను శారీ. 399కే ఇచ్చేస్తున్నానండి. చాలా బాగుంది శారీ. ఎవరికి కావాలన్నా ఫాస్ట్ వాట్సాప్ లోకి వెళ్ళి బుక్ చేసేసుకోండి.
लगाए
ఎందుకు మీకు ఇంకా టైం కాలేదా అక్కడ?
वीडियो कॉल कर रही।
399 only free shipping ma'am. Super sari. ఎవరికి కావాలన్నా ఫాస్ట్ గా వాట్సాప్ లోకి వెళ్ళిపోండి. బ్యూటిఫుల్ శారీ. 3 శారీస్ తీసుకుంటే 1100 అండి. 2 శారీస్ తీసుకుంటే 800, సింగిల్ శారీ 450. గుర్తుపెట్టుకోండి. 3 శారీస్ తీసుకోండి 1100లో వచ్చేస్తాయి. సింగిల్ శారీ అయితే 450, 2 శారీస్ తీసుకుంటే 800.
दिखत है उसने कहना चाहिए।
సో ఫాస్ట్ ఫాస్ట్గా డబుల్ ట్యాప్ చేయాలి.
बाल भालो बाल नहीं।
70 లైక్స్ తర్వాత గివ్ అవే చూపిస్తానండి.
मैं दो सब ना हरे गांव गांव पर को लिख देख रहे।
సూపర్ శారీ అండి. ఎవరికి కావాలన్నా వాట్సాప్లోకి వెళ్ళిపోవచ్చు. ఏమీ రావట్లేదు మేడం. 399 అంటే మాకు షిప్పింగ్ పోగా 299 వస్తుంది శారీ, మీకు 299కి వస్తుంది. అశ్విని గారు హాయ్ అండి, గుడ్ మార్నింగ్. సో ఫాస్ట్గా డబుల్ ట్యాప్ చేసేసుకోండి స్క్రీన్ పైన. మీరు చేసుకున్న లైక్ నెంబర్ కామెంట్ బాక్స్లో పెట్టండి, గివ్ అవే గిఫ్ట్ ఉంటుంది. అండ్ మంచి డాన్సింగ్ డాలీతో మంచి కలర్ కాన్సెప్ట్ అండి. వైన్ విత్ మీకు మంచి బ్లూ కలర్ కాన్సెప్ట్. ఇది కూడా చాలా సూపర్గా ఉంది శారీ. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయాలి. అవును, ఇది వచ్చేసి పళ్ళు పాటు, మంచి డాన్సింగ్ డాలీ డిజైన్ వచ్చేసిందండి శారీ. చూడండి ఎంత బాగుందో, సూపర్ శారీ అండి. ఇది కూడా చాలా బాగుంది. మీకు క్లియర్గా నేను శారీస్ అన్ని ఓపెన్ చేసి చూపిస్తున్నాను. సో 1100కి 3 శారీస్ వస్తాయి, 400కి 2 శారీస్ వస్తాయి. సింగిల్ శారీ అయితే 450. ఇది బ్లౌజ్ పార్ట్ చాలా సూపర్గా ఉంది. మీకు సండే క్లియరెన్స్ సేల్లో ఇచ్చేస్తున్నాను. సో ఎవరికి కావాలన్నా ఫాస్ట్గా వాట్సాప్లోకి వెళ్ళి బుక్ చేసుకోండి. ఇది శారీ కూడా హైలైట్ కలర్ కాంబినేషన్ అండి. ప్రైస్ వచ్చేసి 450 ఫ్రీ షిప్పింగ్ అండి. 450 free shipping. Super sari అండి. ఎవరికి కావాలన్నా ఫాస్ట్గా వాట్సాప్లోకి వెళ్ళిపోండి. బ్యూటిఫుల్ శారీ. లైక్లు రావట్లేదు మా, ఫాస్ట్ ఫాస్ట్గా లైక్ చేయాలి. సూపర్ శారీ అండి, 450 ఓన్లీ ఫ్రీ షిప్పింగ్. ఎవరికి కావాలన్నా ఫాస్ట్గా వాట్సాప్లోకి వెళ్ళిపోండి. అశ్విని ఉందా వెళ్ళిపోయిందా? Double tap on the screen అండి. సూపర్ శారీ ఉంది. సో మీకు 450కి వచ్చేస్తుంది. త్రీ శారీస్ తీసుకుంటే 1100కి వచ్చేస్తుంది. సో సింగిల్ శారీ అయితే 450, 2 శారీస్ తీసుకుంటే మీకు 800లో వచ్చేస్తాయి. ఓకే, బ్యూటిఫుల్ కలెక్షన్. అండ్ మంచి mustard yellow, lemon yellow colour concept అండి. క్వాలిటీ మాత్రం హైలైట్ క్వాలిటీ ఉంది మేడం. అది 450 మేడం, 450 ఫ్రీ షిప్పింగ్. విజయభారతి గారు హాయ్, గుడ్ మార్నింగ్. ఇది వచ్చేసి పళ్ళు పాట అండి. ఇది కూడా చాలా చాలా సూపర్ గా ఉంది శారీ. ఇది ఆల్ ఓవర్ అంత బాగుంది చూడండి. క్వాలిటీ కూడా చాలా బాగుందండి. 450 ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉంది. 3 శారీస్ తీసుకుంటే 1100, సింగిల్ శారీ అయితే 450, 2 శారీస్ తీసుకుంటే 800. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ చాలా సూపర్ గా ఉందండి. క్లియరెన్స్ సేల్ కలెక్షన్ మీకు ఇప్పుడు నేను ఇచ్చేది క్లియరెన్స్ సేల్ కలెక్షన్. అండ్ ఎవరు మిస్ చేసుకోకుండా చూసేసుకోండి. బ్యూటిఫుల్ శారీ. ప్రైస్ వచ్చేసి 450, 450 ఫ్రీ షిప్పింగ్.
Double tap on the screen. మన వాళ్ళు చాలా మంది రావట్లేదు ఇంకా. సూపర్గా ఉందండి శారీ, 450 ఓన్లీ, ఫ్రీ షిప్పింగ్. అవునండి, 450, 450 ఫ్రీ షిప్పింగ్. స్క్రీన్ పైన డబుల్ ట్యాప్. క్వాలిటీ చాలా బాగుందండి శారీ, సూపర్ శారీ, క్వాలిటీ హైలైట్గా ఉంది. సో ఎవరికి కావాలన్నా ఫాస్ట్గా వాట్సాప్లోకి వెళ్ళి బుక్ చేసేసుకోవచ్చు. 3 శారీస్ తీసుకుంటే 1100, సింగిల్ శారీ అయితే 450, 2 శారీస్ తీసుకుంటే 800.